TV4 telugu news కి స్వాగతం. సాయంకాలం పౌర్ణమి గడియలు రావడంతో దేవస్థానం శ్రీశైల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నారు. ఈ రోజు సాయంత్రం స్వామి అమ్మవార్ల మహామంగళ హారతుల అనంతరం ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఆలయ మహాద్వారం నుండి మొదలైన ఈ ప్రదక్షిణ గంగా దరమండలం, అంకాళమ్మ ఆలయం, నంది మండలం, బయలు వీరభద్రస్వామి ఆలయం నుండి అలంకారేశ్వర ఆలయం మీదుగా ఆలయ రహదారిపైకి చేరుకుంటుంది. అక్కడ నుండి సారంగధర మఠం మీదుగా సాగి హేమారెడ్డి మల్లమ్మ మందిరం వద్దకు చేరుకుంటుంది. హేమారెడ్డి మల్లమ్మ మందిరం నుంచి మహిషాసుర మర్దిని, రుద్రాక్షి మఠం, విభూది మఠాల మీదుగా రుద్రవనంలోకి చేరుకుంటుంది. రుద్రవనం నుంచి నంది మండలం వద్దకు రావడంతో ఈ గిరి ప్రదక్షిణ ముగుస్తుంది. శ్రీశైల క్షేత్రంలోని ప్రాచీన మఠాలను, ఆలయాలను భక్తుల చేత దర్శింప చేయిస్తూ వారిలో భక్తి భావాలను మరింతగా పెంపొంది చేయాలని, అదేవిధంగా క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దడంలో భాగంగా ఈ గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరికీ ప్రదక్షిణ అనంతరం స్వామివార్ల దర్శనం కల్పించబడుతుంది.
దేవా అయజంత తాభ్యారుషయశ్చయే తస్మాద్యజ్ఞాः సర్వహుతः సంభృతం వృజరాజ్యం పశోపుష్పాగుశ్చక్రే వాయవ్యాన్.